హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. 36 సైజు బోట్ నెక్ బ్లౌజ్ కటింగ్ని ఈరోజు నేను డైరెక్ట్గా లైనింగ్ పైన వేసి ఎలా కట్ చేసుకోవాలనేది సింపుల్ మెథడ్తో కట్ చేసి చూపిస్తాను. ఈ రోజుల్లో అందరూ ఎంతో ఇష్టపడి వేసుకునే బోట్ నెక్ని పేపర్ కటింగ్ కాకోకుండా డైరెక్ట్గా లైనింగ్ పైన వేసి నేను కట్ చేసి చూపిస్తాను. మీకు ఈ వీడియో కనుక నచ్చితే తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా లైనింగ్ని ఇలా రెండు మడతల మీద వేసుకోవాలి. మడత వేసిన సైడు మనకేసి ఉండేలాగా చూసుకోవాలి. ఇలా చూసుకుని కింద సైడు ఎలాంటి ఎగుడు దిగుడు లేకోకుండా స్కేల్తో లైనింగ్ గీసుకుని కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు టేప్ తీసుకుని మన బ్లౌజ్ పొడవు వచ్చి 14. స్టిచ్చింగ్ చేసినప్పుడు మనకి 14 ఉండాలి. స్టిచ్చింగ్ చేయడానికి ఒక అంగుళాన్ని పెంచుకుని మొత్తం మీద మన బ్లౌజ్ పొడవు 15 అంగుళాలు. అలాగే ఛాత్ వచ్చి 9 అంగుళాలు. ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 అంగుళాలని తీసుకోవాలి. మనం ఛాతీ ఎంత తీసుకుంటున్నామో నడుము కూడా అంతే విధంగా 9 అంగుళాలు, ఖర్చు కోసం 2 అంగుళాలు తీసుకోవాలి. తీసుకుని ఇప్పుడు స్కేల్తో లైన్ గీసుకోవాలి. ఇలా లైన్ గీసుకున్న తర్వాత ఇప్పుడు మన నెక్ బోట్ నెక్ కాబట్టి నెక్ అనేది ఎక్కువగా తీసుకోవాలి. 4 అంగుళాల దగ్గర నెక్ తీసుకోవాలి. అలాగే 2.5 అంగుళాల దగ్గర మనం భుజం తీసుకోవాలి. ఇలా తీసుకుంటే మొత్తం మీద 6.5 అంగుళాలు వస్తుంది. ఇప్పుడు చంక పొడవు వచ్చి 6.5 అంగుళాలు తీసుకోవాలి. తీసుకుని మనం టేప్ తీసుకుని 6 అంగుళాల దగ్గర ఇలాగ టేప్తో మార్క్ చేసుకోవాలి. అప్పుడే మనకి చంక రౌండ్ షేప్ అనేది సరిపోతుంది. ఇలాగ స్కేల్తో క్రాస్గా బాక్స్ లాగా లైన్ గీసుకోవాలి. ఇలా లైన్ గీసుకుని బ్యాక్ సైడ్ మన చంక రౌండ్ కోసం 1.5 అంగుళాల దగ్గర మార్క్ చేసుకుని రౌండ్ షేప్ తీసుకోవాలి. ఇలా రౌండ్ షేప్ తీసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ సైడ్ టక్స్ 4.5 అంగుళాల దగ్గర, పైన 4 అంగుళాల దగ్గర తీసుకుని స్కేల్తో ఇలా లైన్గా మార్క్ చేసుకోవాలి. ఆ సైడు ఈ సైడు ఒక 6 అంగుళం చొప్పున ఇలా టక్స్ని మార్క్స్ చేసుకోవాలి. ఇప్పుడు మన నెక్ని తీసుకోవాలి. 3.5 అంగుళాల దగ్గర మార్క్ చేసుకుని ఈ సైడు 4 అంగుళాలు. మనం నెక్ అనేది 4 అంగుళాల దగ్గర తీసుకున్నాం కదా, ఇలాగ బాక్స్ లాగా తీసుకోవాలి. బాక్స్ లాగా లైన్ గీసుకుని ఇప్పుడు మనం బోట్ షేప్ రావాలంటే 1.5 అంగుళాల దగ్గర ఇలా టేప్తో మార్క్ చేసుకుని బోట్ షేప్ లాగా ఇలా డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకుని మనం back side neck diamond shape పెట్టమన్నారు కస్టమర్ వచ్చి. ఇలాగా 6 అంగుళాల దగ్గర మార్క్ చేసుకుని మనకు డైమండ్ షేప్ని ఇలా మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకుని స్కేల్తో డైమండ్ షేప్ ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ హుక్స్ అనేది వస్తుంది. మన షోల్డర్ దగ్గర ఒక అరంగుళం ఇలా క్రాస్గా కట్ చేసుకుంటే కనుక షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా తీసుకుని ఇప్పుడు బ్యాక్ సైడ్ కట్ చేసుకోవటమే. చాలా సింపుల్గా మనం బోట్ నెక్ బ్లౌజ్ని కట్ చేసుకుని మనకు మనమే కుట్టుకోవచ్చండి. ఇప్పుడు ఎక్కువగా ట్రెండ్ బోట్ నెక్ బ్లౌజెస్ని ఎక్కువ యూజ్ చేస్తున్నారు. ఇలా బ్యాక్ సైడ్ కట్ చేసుకుని మనం నాట్ అనేది పెట్టుకుంటే కుట్టుకునేటప్పుడు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇప్పుడు ఫ్రంట్ సైడ్ కట్ చేసుకోవడానికి ఇలాగ లైనింగ్ని చక్కగా పరుచుకుని మనం ముందుగా కట్ చేసుకున్న బ్యాక్ సైడ్ని పర్ఫెక్ట్ ఏ విధంగా అయితే మనం కట్ చేసుకున్నామో ఆ విధంగా ఇలా డ్రా చేసుకోవాలి. చంక ఆర్మోల్ కోసం ఇలా మనం మార్క్ చేసుకోవాలి. చేసుకుని ఇప్పుడు ఎక్కడైతే మార్క్ చేసుకున్నామో అక్కడ బాక్స్లో తీసుకుని ఫ్రంట్ సైడ్ ఆర్మోలు మనకి ఒక అరంగులో లోత్ అనేది తీసుకోవాలి. ఇలా తీసుకోవాలి. ఇలా చంక షేప్ తీసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రంట్ సైడ్ నెక్ పొడవు వచ్చి 4 అంగుళాలు ఈ విధంగా బాక్స్ లాగా మార్క్ చేసుకుని ఇలా బాక్స్ లాగా తీసుకోవాలి. తీసుకుని ఇప్పుడు 1.5 అంగుళాల దగ్గర మార్క్ చేసుకుని బోట్ నెక్ షేప్ని డ్రా చేసుకోవాలి. అదేవిధంగా ఫ్రంట్ సైడ్ టక్స్ కోసం 4 అంగుళాల దగ్గర మార్క్ చేసుకుని పైనుంచి 10 అంగుళాల దగ్గర మార్క్ చేసుకుని ఇలా డ్రా చేసుకోవాలి. ఈ విధంగా డ్రా చేసుకుని ఇప్పుడు కట్ చేసుకోవటమే. చాలా సింపుల్ అండి మన బోట్ నెక్ కటింగ్ కట్ చేసుకోవటం. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే తప్పనిసరిగా మన ఛానల్ని jk tailors ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న గంట సింబల్ని నొక్కండి ఫ్రెండ్స్. మనం చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇలా కట్ చేసుకుని నాటినేది పెట్టుకోవాలి. ఈ విధంగా ముందుగానే మనం కట్ చేసేటప్పుడు పెట్టుకుంటే కనుక కుట్టుకునేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు మన back side front side ready. ఇప్పుడు మన హ్యాండ్స్ని కోసం ఈ విధంగా క్లాత్ వేసుకుని ఈ యొక్క 2 మడత వేసుకున్న తర్వాత మొత్తం మీద 4 మడతల కింద వేసుకుని మడత సైడ్ మనకేసి ఉండేలాగా చూసుకోవాలి. చూసుకుని బ్లౌజ్ పొడవు తీసుకుని షేప్ కోసం 3 అంగుళాల దగ్గర పెట్టుకోవాలి. మన హ్యాండ్ ఫిట్టింగ్ అలాగే ఎక్స్ట్రా ఖర్చు కోసం చేసుకుని ఈ విధంగా ఫిష్ కటింగ్, ఫిష్ ఏ ఆకారంలో ఉంటుందో ఆ ఆకారంలో ఇలాగ మన హ్యాండ్ షేప్ను తీసుకోవాలి. ఈ విధంగా డ్రా చేసుకుని ఇప్పుడు కటింగ్ చేసుకోవటమే. చూసారా, మన వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా కట్ చేసుకుంటే కనుక మన హ్యాండ్స్ కూడా పర్ఫెక్ట్గా వస్తాయి.
ఈ విధంగా మొత్తం మనం లైనింగ్ కట్ చేసుకుని ఇప్పుడు బ్లౌజ్ పీస్ పైన పెట్టి మనం కట్ చేసుకోవాలి. మన బ్లౌజ్ పీస్ని రెండు మడతల కింద వేసుకోవాలి. ఇలా రెండు మడతల కింద వేసుకుని ముందు బ్యాక్ పార్ట్, మనం కట్ చేసుకున్న బ్యాక్ పార్ట్, అలాగే ఫ్రంట్ సైడ్ పార్ట్ని పెట్టుకుని ఇప్పుడు కట్ చేసుకోవాలి. మనం కట్ చేసేటప్పుడు కొంచెం క్లాత్ అనేది ఎక్స్ట్రాగా, ఒక అంగుళం అంత క్లాత్ అనేది ఎక్స్ట్రాగా పెట్టుకుని కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకుంటే మనం కుట్టుకునేటప్పుడు ఎలాంటి ఇబ్బంది లేకుండా చక్కగా సులువుగా కుట్టుకోవచ్చు. ఇలా కట్ చేసుకుని ఇప్పుడు మన హ్యాండ్స్ కోసం ఈ సైడ్ మిగిలిన పీస్ మీద 4 మడతల కింద వేసుకుని మన హ్యాండ్స్ పెట్టుకుని కట్ చేసుకోవాలి. ఇలాగ వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా పెట్టుకుని కటింగ్ చేసుకోవటమే. మన 36 boat neck blouse cutting ready friends. మీకు ఈ వీడియో నచ్చితే కనుక తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.